దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ యొక్క దిన వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. ఆది కాండము మూడవ అధ్యాయము ఒకటవ వచనము. ఇక్కడ దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు సమస్తము సృజించిన తర్వాత సర్పము యుక్తిగలదై హవ్వ దగ్గరకు వచ్చి ఇది నిజమా అని ఒక క్వశ్చన్ మార్క్, ఒక డౌట్ అనేది వాడేశాడనమాట. అయితే మరి ఈ యొక్క డౌట్ అనేది చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది మన లైఫ్స్లో. కుటుంబాలలో చిచ్చు పెట్టాలి అంటే ఒక చిన్న అనుమానం, ఈ యొక్క అనుమానము పెనుభూతం అన్నట్టుగా మరి ఈ అనుమానం మనలోనికి వచ్చేసింది అనుకోండి, ఇంకా ఎంత ఆస్తిపాస్తులున్నా, ఎంత పిల్లలున్నా, సంతోషంగా ఉన్నా వాటన్నిటిని కూడా మర్చిపోయి మరి యొక్క అనుమానంతో అనేక మంది కుటుంబాలను పాడు చేసుకుంటూ ఉంటారు, జీవితాలను నాశనం చేసుకుంటూ ఉంటారు. మరి ఇదే అనుమానము కొంతమంది భర్తలకు వచ్చినప్పుడు భార్యలను హతమార్చడము, మరి ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. మరి కుటుంబము, మరి ఇతరులు చేసేది అటు ఉంచి ఒక పర్సనల్గా మన లోపల కూడా ఈ యొక్క అనుమానము అనేది వచ్చినదనుకోండి, ఇంకా మనం ముందుకు సాగలేం. ఏదైనా ఎగ్జామ్ రాస్తున్నప్పుడు చాలా చక్కగా ప్రిపేర్ అయ్యి వెళ్ళి ఆ ఎగ్జామ్ రాసినప్పుడు నీ మైండ్లో ఒక చిన్న అనుమానం, స్పెల్లింగ్ కరెక్టా, ఈ ఆన్సర్ కరెక్టా అని అక్కడ ఒక చిన్న డౌట్ వచ్చిందనుకోండి, ఇంకా ఆ ఎగ్జామ్ అంతా కూడా మరి మన మైండ్ పాడైపోయేసి ఆ ఎగ్జామ్ అంతా కూడా వ్రాయకుండా అయిపోతూ ఉంటుంది. ఈ యొక్క అనుమానం మనకి మరి ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది అంటే ఏదైనా వనంలోనే మరి ఈ యొక్క సర్పము, ఆది సర్పము, అక్కడ నుండే ఈ యొక్క డౌట్ అనేది మరి రావడము, మరి ఇప్పటి వరకు కూడా అది ఎవరిని విడిచిపెట్టకుండా మరి మన మైండ్ని మైండ్ గేమ్ ఆడుతూ ఫస్ట్ మన మైండ్ మీద అటాక్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడు అటాక్ చేస్తుందంటే మనం ఖాళీగా మన మైండ్ పెట్టుకున్నప్పుడు, ఇంకా మనం ఏదేదో ఆలోచనలు మనం చేస్తూ ఉంటాం కదా, ఆలోచనలు చేస్తూ ఉంటే ఈ మైండ్ మరి అక్కడ ఇది పని చేస్తూ ఉంటాడు, వీడు పని చేస్తూ ఉంటాడు.
మనము అందుకని మన మైండ్ని ఎప్పుడు కూడా అలా ఖాళీగా పెట్టుకోకుండా ఏదో ఒక దాంట్లో, అంటే ఇన్నోవేటివ్ థింగ్స్లో మంచి కట్టడ మనను మనం ఏదో ఒక హాబీస్లోనో మళ్ళీ లేదా మన మైండ్ని ఒక మంచి ఫలవంతమైనటువంటి దాని కొరకు మనం ఆక్యుపైడ్గా ఉండాలి. చాలామంది మరి ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు, లేదా మ్యారేజ్ అయిపోయింది, ఇంకా రెస్ట్ తీసుకో, ఇంట్లో ఇల్లు ఇంట్లో ఉండండి, లేదా భర్తలను కూడా ఖాళీగా ఉండండి. ఎప్పుడైతే ఖాళీగా ఉన్నారో ఇంకా ఈ యొక్క అటాక్ అనేది మరి మనకు స్టార్ట్ అయిపోతుంది. అది చిన్నగా మరి వచ్చినటువంటి ఆ తలంపు మరి మనను ఎంతగా పాడు చేస్తుందంటే మనలో మనం ఉండకుండా, మనము తినకుండా త్రాగకుండా మరి మనకున్నటువంటి ఆ యొక్క సంతోషాన్ని మనం పోగొట్టుకుంటాం. మన జాబ్ని ఎంజాయ్ చేయలేం. జాబ్ దగ్గర కూడా ఏంటి ఇది ఇట్లా అంటే కదా అంటలకి మరి ఆ జాబ్ పోతుందేమో అనే భయంతో జాబ్ మీద కాన్సన్ట్రేషన్ పోతుంది. ప్రతి విషయంలో మరి యొక్క డౌట్ అనేది it plays a bigger role in our personal lifes. అది ఎవరినో పాడు చేయటం లేదు, కానీ మరి మనను ముఖ్యంగా పాడు చేస్తుంది. కాబట్టి మన మైండ్ని మనం ఆక్యుపైడ్గా పెట్టుకోవడము అంటే ఫెలోషిప్ విత్ గాడ్, ఏదో బుక్స్ చదవడము, ఏదన్నా పనులు చేసుకోవడము, మన మైండ్ని మంచి వాటి మీద మనము కేంద్రీకరించి ఉన్నప్పుడు ఆ యొక్క సాతానుడు మరి నీ యొద్దకు రాడు. కానీ మనం ఖాళీగా పెట్టుకున్నప్పుడు మరి మరి empty mind is devil's workshop అన్నట్టు ఈ యొక్క మైండ్లో చాలా అనేకమైనటువంటి క్వశ్చన్స్, డౌట్స్ వచ్చి మనను మనం పాడు చేసుకుంటూ మన కుటుంబస్తులను పాడు చేస్తూ మనకిచ్చినటువంటి మరి ఒక మంచి జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని, ఆ ప్రేమను, వాటన్నిటినీ మనం పోగొట్టుకొని ఒంటరిగా అయిపోయి దిక్కు లేకుండా మారిపోవడానికి అది కారణమవుతుంది. అంటే it separates us from the family. మరి అక్కడ నుంచి ఇంకా ఫ్యామిలీలో కూడా ప్రతిదానికి మళ్ళీ వీరు అనుమానపడుతున్నారు కాబట్టి ఎదురుగా మనకు అన్ని ట్రాన్స్పరెంట్గా చెప్పుకోకుండా దాపరికాలు అనేటివి, వెనక చేయడం అనేటివి, వీటన్నిటిని మనము తెచ్చుకొని మన లైఫ్స్ని పాడు చేసుకోకుండా ట్రాన్స్పరెంట్ లైఫ్ని మనం లీడ్ చేయాలి. ఏదన్నా తప్పులు ఉండొచ్చు, ఒప్పులు ఉండొచ్చు, మనం కూర్చొని మరి మాట్లాడుకొని ఒకరి మీద ఒకరము ఆ యొక్క డౌట్ని క్లారిఫై చేసుకొని నమ్మి, మరి చూడని దేవుణ్ణి చూసే వ్యక్తులను మనం నమ్మకపోతే చూడని దేవుణ్ణి మనం ఎలా నమ్ముతాము? కాబట్టి మనము ఈ నమ్మకం అనేది విశ్వాసము, నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడని వాక్యం సెలవిస్తుంది. మంచి విశ్వాసం కలిగి నమ్మకమైనటువంటి మనము ఇతరులను డౌట్ చేయడము ఒక తప్పు అయితే, మనను మనను మనము మరి నమ్మకంగా ఉండేటట్టు ఉంచుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్.